ఆ రాకెట్ మొత్తాన్ని, కల్తీ మద్యం యొక్క దందా మొత్తాన్ని బయటపెట్టింది ఆవిడేగా. మరి ఆవిడ ఎందుకు ఈ ప్రభుత్వం సస్పెండ్ చేసింది? దానికి సమాధానం చెప్పాలిగా. ఎవరు చెప్పరు. జోగి రమేష్ ఉన్నాడంట. మేము అడుగుతున్నాం సార్, మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా అడుగుతున్నాం, మేము లై లై డిటెక్టర్ టెస్ట్ కైనా మేము సిద్ధమని. మరి ఎందుకు మీరు భయపడుతున్నారు? మేమే తప్పు చేయలేదని సిబిఐ ఎంక్వైరీకైనా సిద్ధం అంటున్నాం. మరి మీరెందుకు భయపడతా ఉన్నారు? మేమే తప్పు చేయలేదు కాబట్టి మేము క్లియర్ గా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో అయినా విచారణకు సిద్ధం అంటున్నాం. మరి మీరెందుకు భయపడతా ఉన్నారు? మీరెందుకు వెనకడుగు వేస్తా ఉన్నారు? మీరెందుకు జంకుతా ఉన్నారు? సమాధానం చెప్పాలిగా. అలా చెప్పకుండా బట్టగాల్చి మొహానేస్తాం,
ఈ క్వశ్చన్ ఎన్నిసార్లు వేస్తారు? ఒక డిబేట్లో ఇదే కదా కంటిన్యూస్ అదే పని
ఓకే ఓకే ఓకే
బట్ట బట్టగాల్చి మొహానేస్తాం, బట్టగాల్చి
అడిగితే మేము అడుగుతున్నాం కదా, దానికి సమాధానం చెప్తున్నాం కదా.
సరే,
మొహానేస్తాం, మీరు తుడుచుకోండి అంటే కుదరదండి.
ఓకే ఓకే
బట్టగాల్చి మొహానేస్తాం, మీరు తుడుచుకోండి అంటే కుదరదు సార్. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను సార్, సార్ మళ్ళీ చెప్తాను, ఈ లిక్కర్ కేసులో పాత్రదారులు సార్ జయచంద్ర రెడ్డి గారిని ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
శేఖర్
నేను అడుగుతున్నాను, ఎందుకు ఆయన మీద లుక్అవుట్ నోటీస్ జారీ చేయలేదు? ఎస్, వాట్సాప్ చాటింగ్ గురించి మాట్లాడుతా ఉన్నారు సార్. ఆయన ఫోన్ విదేశాల్లో మర్చిపోతే మరి వాట్సాప్ చాటింగ్ యాడ్ నుంచి వచ్చింది? యాడ్ నుంచి వచ్చింది వాట్సాప్ చాటింగ్? ఆయన ఫోన్ విదేశాల్లో పోయింది అని చెప్పేసి సిట్ అధికారులు చెప్తారు. ఈనాడు పత్రిక వచ్చేస్తుంది, ఆంధ్రజ్యోతి పత్రిక వచ్చేస్తుంది. మరి ఈ రోజు వాట్సాప్ చాటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? సమాధానం చెప్పాలి. నేను ఒకటే క్వశ్చన్ అడిగాను. సో జడ్జిగా పనిచేసినటువంటి రామకృష్ణ గారిని అడుగుతున్నాను ఒక ప్రశ్న. ఆయనకి లీగల్ గురించి బాగా తెలుసు, రిటైర్డ్ జడ్జి ఆయన. నేను ఆయన్ని అడుగుతున్నా, ఏదైతే judi judicial custody or judicial remand లో ఉన్నటువంటి వ్యక్తి యొక్క వీడియో ఎట్లా బయటకు వస్తుంది?
ఆయన ముందే చెప్పారండి, ఆయన స్టార్టింగ్ మాట్లాడినప్పుడే చెప్పారు అది ఎలా వచ్చిందని.
ఎక్కడ చెప్పారు సార్? ఆరో తా సార్ ఆరో తారీఖు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏంటి? ఆ వాంగ్మూలం గురించి నేను అనట్లా. నిన్న ఇచ్చినటువంటి వాంగ్మూలం ఎయిర్పోర్ట్ లో వచ్చేటప్పుడు అదే షర్ట్, వాంగ్మూలంలో అదే షర్ట్. ఏదైతే పోలీస్ అధికారుల సమక్షంలో ఆ వీడియో అతని ఫోన్ లేకుండా ఎవరి ఫోన్తో తీశారు? సో ఎలా మీడియాకు వచ్చింది? ఎవరి ప్రోద్బలంతో వచ్చింది? లేకపోతే ఎవరి యొక్క ఆదేశాల మేరకు వచ్చింది?
ఓకే
సో ఇది అది క్రైమా కాదా? అది అది ఏదైతే మన చట్టాలను బ్రీచ్ చేయడమా కాదా?
right ఓకే
దానికి సమాధానం చెప్పాలి.
okay okay ఓకే రామకృష్ణ గారు,
అలా కాకుండా అధికారం మా అదే సార్ ఒక్క నిమిషం, అధికారం మా చేతిలో ఉంది, మా వాళ్ళు తప్పు చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు చేశారని చెప్పేసి చెప్పించేస్తాం అని చెప్పేసి పట్టగాల్చి మొహాన్ని వేస్తాం కాల్చుకోండి అంటే కుదరదు సార్.
okay
రాష్ట్ర ప్రజలందరూ చూస్తా ఉన్నారు, ఈ లిక్కర్ దందాలో ఎవరు సూత్రధారులో, ఎవరు పాత్రధారులో, ఎవరు వాటాదారులో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది.
okay okay
ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్న తీర్పు ప్రజలే ఇస్తారు సార్.
right okay Ramakrishna గారు రామకృష్ణ గారు దీని పర్యవసానం ఎలా ఉండాల్సిన అవసరం ఉంది, ఇందులో ఉన్న టెక్నికల్ అంశాలు?
సార్ మీ వాయిస్ మ్యూట్లో ఉందండి.
మీరు పెట్టేశారు.
పీసీఆర్ సార్ మాట్లాడండి. ఓకే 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 అండి, ఓకే అండి, ప్లీజ్
వినపడుతోందా వర్మ గారు? నేను శేఖర్ రెడ్డి గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా.
చెప్పండి.
ఆయన చాలా అభియోగాలు చేశాడు కదా నా పైన. నేను ఒకటే చెప్తున్నా, మీకు సంబంధించిన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, ఆయన బంధువు జస్టిస్ సివి నాగార్జున రెడ్డి అన్యాయంగా నన్ను సస్పెండ్ చేసి పక్కన పెట్టాడా. పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి, ఒకటి రెండు సంవత్సరాలు. ఇప్పటికీ నేను జడ్జినే.